మనం ఓడిపోయి పడిపోయి రోగాల పాలై పేదరికంలో ఉంటే సొంత బంధువులు కూడా మన గుమ్మం దొక్కరు. భర్తే విడిచిపెడతాడు భార్యని, నేను సంపాదించిందంతా దీని రోగాలకే పెట్టాల్సి వస్తుంది, నాకు వద్దని విడిచిపెడతాడు భర్త. భార్య విడిచిపెడుతుంది భర్తని, తల్లిదండ్రులు విడిచిపెడతారు పిల్లల్ని, పిల్లలు విడిచిపెడతారు తల్లిదండ్రుల్ని. కానీ బైబిల్లో హెబ్రీ పత్రికలో యేసయ్య ఒక చక్కని మాట సెలవిచ్చాడు. అదేంటంటే, నేను మిమ్మల్ని విడువను, ఎడబాయను. నా సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్నం ఎండవేళలో నువ్వు పని చేసుకుంటున్నావు. ఒక మాట దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. నా బిడ్డల భవిష్యత్తు ఏంటో అని బాధపడుతున్నావేమో, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. నీ కుమారుని నీ కుమార్తెను దేవుడు దీవించబోతున్నాడు. నీ కన్నీటి ప్రార్థనే నీ కుమారుడికి నీ కుమార్తెకి దీవెన ఆశీర్వాదం. నీ కన్నీళ్లతోనే త్రాగుబోతు భర్తను నువ్వు మార్చుకోగలవు. నీ ప్రార్థనతోనే, వాక్యంతోనే, దేవుని సన్నిధిలో నువ్వు విశ్వాసంతో కార్చే కన్నీళ్లే నీ కుటుంబానికి దేవుడు దీవెన ఆశీర్వాదంగా ఇవ్వబోతున్నాడు. అయితే